హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి స్వీట్ చేసి చూపిస్తాను. ఇది మఖానా ఖీర్ అండి. దీన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మఖానా అంటే తామర గింజల్ని పాప్ చేస్తే వచ్చేవి. వీటిల్లో న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. సో చాలా హెల్తీ, మన రెగ్యులర్ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిదండి. వీటితో నేను ఈరోజు స్వీట్ తయారు చేశాను. రకరకాల స్నాక్స్, కర్రీస్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం అరకప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక గిన్నెలో వేసి దీనిలో కొన్ని వాటర్ పోసి గంట సేపు నానపెట్టండి. సగ్గుబియ్యం నానడం వల్ల ఇవి త్వరగా ఉడుకుతాయన్నమాట. ఇంకొకటి, మనం అచ్చం పాలతో ఈ కీర్ తయారు చేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఇంకొక బెనిఫిట్ కూడా ఉంటుంది. నేను ఇక్కడ ఈ కీర్కి వచ్చేసి ముప్పావు లీటర్ పాలు తీసుకున్నాను. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత ఒక గంట సేపు నానపెట్టిన సగ్గుబియ్యం ఆ వాటర్తో సహా దీనిలో వేసేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం ముందే నానడం వల్ల చాలా త్వరగా ఉడుకుతాయి. పాలు కూడా ఎక్కువ సేపు మరిగే అంత ఉండదన్నమాట. సో పాలు మనకి ఎక్కువ పట్టవు, ఈ క్వాంటిటీలో సరిపోతాయి. పక్క స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఆ సగ్గుబియ్యం ఉడికించుకోవాలి. ఇంకొక స్టవ్ మీద ఒక కప్పు మఖానాస్ తీసుకొని డ్రైగానే ఇలా ఒక రెండు మూడు నిమిషాలు టైం పడుతుంది, రోస్ట్ చేసుకోండి. మఖానాస్ ఫస్ట్ ప్యాక్లో ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి, అంటే సాగినట్లుగా మెత్తగా ఉంటాయి. ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల అవి క్రిస్పీగా తయారవుతాయండి. చూడండి, మనకి సగ్గుబియ్యం కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ట్రాన్స్పరెంట్గా ఉంటే మనకి ఉడికినట్లు అనమాట. మఖానాస్ పక్కన పెట్టుకొని ఇప్పుడు మరొక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక హాఫ్ కప్ వరకు సేమియా తీసుకొని వీటిని మంచిగా రోస్ట్ చేసుకోండి. సేమియా ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి రోస్ట్ అయిన తర్వాత సగ్గుబియ్యం ఉడికిన పాలల్లోకి దీన్ని వేసేసుకోవాలి. అంటే ఈ సేమియా చాలా త్వరగా ఉడుకుతాయి కదా, మనందరికీ తెలుసు. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత సేమియా వేసుకోండి. ఇలా కలుపుకుంటూ మరొక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది, సేమియా సాఫ్ట్గా అవుతాయి. ఇక్కడ మనకి సేమియా అలాగే సగ్గుబియ్యం రెండు ఉడికిన తర్వాత మాత్రమే దీనిలో స్వీట్ యాడ్ చేసుకోవాలి. ముందే స్వీట్ యాడ్ చేస్తే మనకి ఇవి ఉడకవన్నమాట. ఇక్కడ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సేమియా సగ్గుబియ్యం రెండు చక్కగా ఉడికాయి. షుగర్ వచ్చేసి ఒక కప్పు, అంటే మీ తీపికి తగినట్లుగా వేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసుకోండి. షుగర్ అంతా కరిగిపోయి బాగా మిక్స్ అవుతుందన్నమాట. మనకి మఖానాస్ ముందు రోస్ట్ చేసుకున్నవి క్రిస్పీగా ఉన్నాయి కాబట్టి షుగర్ కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మఖానాస్ వేసి మరొక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి. సో మఖానాస్ సాఫ్ట్గా అవుతాయి, మనకి ఖీర్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, అంతే అండి, ఖీర్ రెడీ అయిపోయింది. సగ్గుబియ్యం నానపెట్టుకుంటే టోటల్గా ఒక టెన్ మినిట్స్లో ఈ ఖీర్ అనేది రెడీ అవుతుంది. మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ అలాగే నేతిలో వేపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలిపి ఇక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ ఖీర్ ఇలా ఉంటే చాలా చాలా బాగుంటుంది. అంటే మరీ పాలు పాలుగా లేకుండా అలానే మరీ గట్టిగా లేకుండా ఇలా సెమీ థిక్గా ఉంటేనే ఖీర్ బాగుంటుంది కదా. ఇక వేడి వేడిగా చక్కగా సర్వ్ చేసుకోవడమే. ఈ మఖానాస్లో న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలా కొంచెం రెగ్యులర్ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. వీటితో స్నాక్స్ చేసుకోవచ్చు, కర్రీస్ కూడా చేసుకోవచ్చు. నేను కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను. మీరు ఈ ఖీర్ని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.